తిరుమలలో రథసప్తమి వేడుకలు ఎలా జరుగుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సప్తగిరీశుడికి రథసప్తమికి అవినాభావ సంబంధం ఉంది. మలయప్ప స్వామి వారికి సూర్య భగవానుడికి ఏడు సంఖ్య అంటే ప్రీతికరం. శ్రీవారు ఏడు కొండలపై ఉండి భక్తులను కాపాడుతుండగా సూర్య భగవానుడు ఏడు గుర్రాలపై పయనిస్తూ పైనున్న ఏడు లోకాలను, కింద ఉన్న ఏడు లోకాలను తన కాంతి కిరణాలతో చైతన్యవంతం చేస్తున్నారు. శ్రీదేవి భూదేవి సమేతుడై మలయప్ప స్వామి వారు ఉండగా ఛాయా సంధ్యా సమేతుడై శ్రీ ఆదిత్యుడు సర్వలోక సంరక్షకుడిగా సంచారకుడిగా ఉన్నారు. ఇందులో ఇద్దరు సమానులే. స్వామివారిని వెంకట నారాయణుడు అని పిలుస్తారు. ఇక ఆదిత్యుణ్ణి సూర్యనారాయణుడు అని పిలుస్తారు. శ్రీవారి రథము సూర్యుని రథము హిరణ్మయమే. ఇలా అన్నిటిలోనూ సౌమ్యముందందున శ్రీవారి విశేషోత్సవాలలో రథసప్తమికి ఒక విశిష్ట స్థానముంది. ప్రతి సంవత్సరం మాఘశుద్ధ సప్తమిని సూర్య జయంతిగా జరుపుకుంటారు. ఆనాడు తిరుమలలో రథసప్తమి పేరుతో ఉత్సవం జరుగుతుంది. ఆ రోజు శ్రీవారు సూర్యోదయం నుండి సూర్యాస్తమం వరకు ఏడు వాహనాలతో మాడవీధుల్లో విహరిస్తారు. అవి సూర్యప్రభ వాహనం, చిన్నశేష వాహనం, గరుడ వాహనం, హనుమద్ వాహనం, కల్పవృక్ష వాహనం, సర్వభూపాల వాహనం, చంద్రప్రభ వాహనం. మధ్యాహ్నం వరాహస్వామి వారి సన్నిధిలో చక్రస్నానం జరుగుతుంది. ఎన్నడూ లేని విధంగా ఒకే రోజు ఏడు వాహనాలపై ఏడు మార్లు వివిధ అలంకారాలతో దివ్య శోభతో శ్రీ మలయప్ప స్వామి ఉత్సవమూర్తిగా భక్తులకు దర్శనమిస్తారు. రథసప్తమి నాడు మాత్రమే జరిగే ఈ విశేష ఉత్సవాన్ని అర్ధ బ్రహ్మోత్సవమని, ఏకదిన బ్రహ్మోత్సవమని, మినీ బ్రహ్మోత్సవమని భక్తులు కీర్తిస్తారు. ఈ సప్తవాహన సేవకు ఒక విశిష్టత ఉంది. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యప్రభ, చిన్నశేష, గరుడ, హనుమద్వాహనాలపై మలయప్ప స్వామి వారు ఒక్కరే ఉత్సవానికి వస్తారు. మొదట సూర్యప్రభ వాహనంపై సూర్యోదయ వేళ శ్రీవారు వాయువ్యమూలకు విచ్చేసి ఉదయభానుడి కిరణాలు తనపై ప్రసరించేటట్లు చేస్తారు. అనంతరం చిన్నశేష వాహనం, గరుడ వాహనం, హనుమద్వాహనాలపై మలయప్ప స్వామివారు ఒక్కరే ఉత్సవానికి వస్తారు. మధ్యాహ్నం చక్రాళ్వార్ ఒక్కరే శ్రీ వరాహస్వామి వారి సన్నిధిలో చక్రస్నానం చేస్తారు. అనంతరం ఉభయనాంచారులతో శ్రీ మలయప్ప స్వామివారు కల్పవృక్ష, సర్వభూపాల వాహనంపై ఉత్సవానికి వస్తారు. చివరిదైన చంద్రప్రభ వాహనంపై సాయం స్వామివారు ఒక్కరే ఈ వాహన సేవలో పాల్గొంటారు. ఉదయం సూర్యప్రభ వాహనంతో మొదలైన వాహన సేవ సాయంత్రం చంద్రప్రభ వాహనంతో రథసప్తమి నాటి ఏడు మాళ్ళు ఉత్సవం పూర్తవుతుంది. ఎందుకని మలయప్ప స్వామి వారు ఐదు వాహనాలలో ఒంటరిగా వచ్చి వాహన సేవ జరుపుకుంటారో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సూర్యుడు తన కుడి నేత్రం, శేషుడు తన శయ్య, గరుత్మంతుడు తన సంచార వాహనం, హనుమంతుడు రామావతారంలో తన బంటు, చంద్రుడు తన ఎడమ నేత్రం. ఈ వాహన సేవల్లో తాను ఒక్కరే వినియోగించుకోవడానికి ఇది ప్రత్యేక కారణం. ఇక కల్పవృక్షం సర్వభూపాల వాహనాలను ఉభయ నాంచార్యులకు తనకు సమానమే కనుక దేవీ ద్వయంతో విచ్చేసి సర్వ భక్తులకు కల్పవృక్షమై అనుగ్రహిస్తారు శ్రీవారు. చూశారు కదా తిరుమలలో రథసప్తమి వేడుకలు ఎలా జరుగుతాయి, వాటి ప్రత్యేకతలు ఏమిటో. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం please like, share and subscribe to my channel.